ఎవరికి ఉండదురా భయ్, హస్బెండ్తో కలిసి బయట గల్లో తేలినట్టుంది గుండె పేలినట్టుంది అని పాటలు పాడుకుంటూ వారానికి ఒక్కసారైనా అలా చిల్లవ్వాలని ఎవరికి ఉండదు చెప్పండి. కానీ ఏం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్నిటిని వదులుకోవాలి. ఎప్పుడైనా నా మైండ్ బాగా డిస్టర్బ్ అయింది అనుకోండి, మా వారిని డీమార్ట్ పేరు చెప్పి అలా బయటకు తీసుకెళ్ళిపోతా. అదేంటో కానీ ఇంకెక్కడికి అడిగినా రాడండి, డీమార్ట్ కంటే మాత్రం ఎగేసుకుంటూ వస్తాడు. మరి ఆడ ఏం చూసి ఇంప్రెస్ అయిందో ఏమో మరి ఆయనకే తెలియాలి. వెళ్ళినందుకు ఏదో ఒకటి కొనాలి కాబట్టి వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే 5 లీటర్స్ తీసుకున్నాను. ఇంకా అన్నీ కూడా నాకు వీడియోస్ కి సంబంధించినవే నేను తీసుకున్నాను. ఈసారి బిల్ అంతగా కాలేదండో, ఇంటికాడే ఫిక్స్ అయ్యి వెళ్ళాను. అక్కడ ఏదైనా నచ్చితే అస్సలు టెంప్ట్ అవ్వకూడదని, అందుకే బిల్లు తక్కువైంది. 5కి అలా ఇంటికాడ నుంచి బయలుదేరితే రిటర్న్ అయ్యేసరికి టైం 7:30 అయిపోయిందండి. బాగా లేట్ అయిపోయింది. ఇంటికి పోయి మళ్ళీ వన్ టైం చేస్తాంలే అని చెప్పి అక్కడ తినేసి వెళ్ళిపోయామన్నమాట. అట్లీస్ట్ నేనన్నా వీడియో తీసుకుంటున్నాను తీసిను అని మా తమ్ముడిని అడుగుతున్నాను, కానీ వాడు మాత్రం అస్సలు వీడియోస్ తీయలేదు. ఇంకెప్పుడు వస్తుందో వాడికి ఇంట్రెస్ట్ వీడియోస్ పైన. మా వాడు చేసే పనులన్నీ అట్టుంటాయి. నిద్రమత్తులో వద్దండి అని చెప్పాను, ఇంటాడా వినడు, అట్టుంటది.